ఛాతీలో బాణం దిగిన ఆదివాసీ యువకుడిని కాపాడిన నిమ్స్ వైద్యులను సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. ప్రాణాపాయం లేకుండా చాకచక్యంగా బాణాన్ని తొలగించారని ఎక్స్ వేదికగా కితాబిచ్చారు. ప్రజల్లో నిమ్స్పై ఉన్న నమ్మకాన్ని మరోసారి రుజువు చేశారన్నారు. భవిష్యత్తులో నిమ్స్ మరింత విస్తృతంగా వైద్య సేవలు అందించాలని ఆకాంక్షించారు. ప్రమాదవశాత్తు ఛాతీలో దిగిన బాణంతో దాదాపు ఇరవై నాలుగు గంటలు విలవిల్లాడుతూ నరకయాతన అనుభవించిన సోదీనంద అనే గిరిజన యువకుడికి నిమ్స్ వైద్యులు శస్త్రచికిత్స చేసి ప్రాణాలు కాపాడారు. నిస్వార్థంతో దేశానికి చేసే సేవలు ఆదర్శవంతమైనవని, అలాంటి వ్యక్తులు సమాజంలో ఎప్పటికీ కదా నాయకులేనని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. హోటల్ తాజ్ డెక్కన్ బంజారా హిల్స్లో జరిగిన అవార్డుల కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. మహమ్మద్ నిజాముద్దీన్ బృందం నేతృత్వంలో దేశంలో విభిన్న రంగాల్లో ఆదర్శప్రాయమైన సేవలను అందించిన వ్యక్తులు, అధికారులకు భారత్ కే అన్మోల్ అవార్డును హోటల్ తాజ్ డెక్కన్ బంజారాహిల్స్లో అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి శ్రీధర్ బాబు అవార్డును అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ప్రత్యేక అధికారి, ఫినిక్స్ గ్రూప్ వ్యవస్థాపక చైర్మన్ సురేష్ చుక్కపల్లి, పద్మశ్రీ అవార్డు గ్రహీత Yedlapalli Venkateswararao, Miss Asia International, Miss Planet India Rashmika Kapoor పాల్గొన్నారు. అవార్డులు అందుకున్న వారిలో శివాజీ బజ్వా, ఆకాంక్ష యాదవ్, విభూది అరోరా, శ్వేతా షా ఉన్నారు.
Who have really worked very hard to bring in a change among the people. That's very appreciable. I congratulate all the winners on the proud award, the winners. And in fact, I would like to congratulate Doctor Nizamuddin, Doctor Venkat, and the team for making this effort to boost the confidence and to instill the confidence and to encourage the people to do great work and service to the people at a, for a larger goal. You know, with me joining here, we have very important persons on the dais like Doctor Suresh Garu, who has been uh, definitely, I would like to say, jewel in terms of uh, our both the states. And one more jewel here, the special guest, uh, Padma Shri Venkateshwara Garu.
పౌర సరఫరాల శాఖలో భారీ కుంభకోణం జరుగుతుందని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. ధాన్యం టెండర్లలో కాంగ్రెస్ సర్కార్ కుంభకోణానికి తెరలేపిందన్న ఆయన సన్నబియ్యం టెండర్లలో మొత్తం పదకొండు వందల కోట్ల కుంభకోణం జరుగుతుందన్నారు. గ్లోబల్ టెండర్ల పేరుతో భారీగా అక్రమాలు జరుగుతున్నాయన్న కేటీఆర్ ధాన్యం విక్రయానికి కమిటీ టెండర్ల ప్రక్రియను ఒకే రోజులో పూర్తి చేయడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు.
అధికారంలోకి వచ్చి యాభై రోజులు కాకముందే ఈ దోపిడీకి తెరలేపి జనవరి ఇరవై ఐదు నాడు కమిటీ వేసి, కమిటీ వేసేది జనవరి ఇరవై ఐదు, మార్గదర్శకాలు గైడ్ లైన్స్ ఇచ్చేది అదే రోజు, టెండర్లు పిలవడం కూడా అదే రోజు. అంటే ఎంత వేగంగా, ఎంత వాయువేగంగా, జెట్ స్పీడ్తో. ఇంకా విచిత్రం ఏంటంటే మిల్లర్లు, రాష్ట్రంలో ఉండే రైస్ మిల్లర్లు వాళ్ళు స్వయంగా కన్సెంట్ ఇచ్చినారు. ఆనాడు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ఆనాడు కానీ ఈనాడు కానీ ఇరవై ఒక్క వందల రూపాయలకు మేము కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని రాష్ట్రంలో ఉన్న రైస్ మిల్లర్లు ప్రభుత్వానికి వాళ్ళు కన్సెంట్ ఇస్తే, కన్సెంట్ అంటే వాళ్ళ ఉద్దేశం ఇనిషియేటివ్ తీసుకొని మేము తీసుకుంటాం అని వాళ్ళు ఆఫర్ ఇస్తే, దాన్ని రిజెక్ట్ చేసి వాళ్ళ మాట వినకుండా గ్లోబల్ టెండర్ల పేరిట కొన్ని ప్రత్యేక నిబంధనలు పెట్టి, అంటే ఇంత టర్న్ ఓవర్ ఉండాలి, ఇంత టర్న్ ఓవర్ ఉండాలని చెప్పి కొన్ని నిబంధనలు పెట్టి వీళ్ళందరూ ఎవరైతే రైస్ మిల్లర్లు పాపం చిన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇందులో పక్కకు పెట్టి పక్కకు నెట్టి ఇవాళ గ్లోబల్ టెండర్లను పిలిచారు. పిలిచి ఈ గ్లోబల్ టెండర్లు నాలుగు కంపెనీలకు వచ్చేటట్టు రింగ్ చేసి చేసినారు. Kendriya Bhandar, L G Industries, Hindustan company, నాకాఫ్ అనే నాలుగు సంస్థలు దక్కించుకున్నాయి. చక్కగా పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడు రూపాయలకు, పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడు రూపాయలకు ఒక బ్యాండ్ ఫిక్స్ చేసి నాలుగు సంస్థలు కుమ్మక్కై మరి పూర్తి స్థాయిలో ఇరవై ఒక్క వందలకు దాదాపు రెండు వందల రూపాయలు తగ్గించి మరి కుంభకోణం చేసి ఈ నాలుగు సంస్థలు ఇంక్లూడింగ్ ఒక బ్లాక్ లిస్టెడ్ సంస్థకు కట్టబెట్టిండ్రు.
కరీంనగర్లో అత్యుత్సాహం ప్రదర్శించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని, అరెస్ట్ చేసిన దీక్షా స్వాములను వెంటనే విడుదల చేయాలని కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ డిమాండ్ చేశారు. రాత్రి సమయంలో కరీంనగర్లో జరిగిన సంఘటనపై వీడియో విడుదల చేసిన ఆయన హనుమాన్ దీక్షా స్వాములపై పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించడాన్ని ఖండించారు.
ఇష్టానుసారంగా భాషను ఉపయోగించడము, దీనికి స్వామీజీలు నిరసన వ్యక్తం చేయడము, అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు వాళ్ళ డోర్ బయట పట్టుకొని నిలబడి ఉంటే కూడా పోలీస్ వాహనం అంత స్పీడ్గా తీసుకుపోవడము, సరే గొడవ ఏదైనా జరిగినొచ్చు, కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు. దీనికి తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, పోలీసులను తిట్టినట్టు. ఇలా స్వామీజీ మాలో ఉన్నటువంటి దీక్షాపరులు ఎప్పుడు బూతులు మాట్లాడారు, ఇంకో తిట్టే ప్రయత్నం చేయరు. తప్పకుండా అదే ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే వ్యక్తి వస్తే నిరసన వ్యక్తం చేస్తారు, తప్పకుండా వాళ్ళు స్వాగతం పలికి సన్మానం చేసి తలవారు బాగా దింపినాం అని చెప్పి మాట్లాడతారా? జరిగింది ఈ గొడవ జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీస్ అధికారులు సమయం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి. దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామీజీని తీసుకుపోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు.
గతంలో అనేక సంఘటనలు జరిగినాయి. జరిగినప్పుడు మేము సహకరించినాం, పోలీసులు మేము సహకరించినాం. పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే, లాఠీలు చేయలే, పోలీసులు ఎప్పుడు బూతులు మాట్లాడలే. ఇది రెండవసారి కరీంనగర్లో, ఇది రెండవసారి. గతంలో మొన్న జరిగింది, అప్పుడు సహకరించినాం, ఇప్పుడు జరిగింది. దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం మీరు చేయొద్దు. మా సహనాన్ని పిరికితనంగా భావించద్దు. ఇప్పటికీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మేము సహకరిస్తున్నాం. మీరు దాన్ని వేరే రకంగా భావించే ప్రయత్నం చేయొద్దు. ఇవాళ ఏం చేస్తున్నారు కొంతమంది పోలీస్ అధికారులు, పోలీస్ అధికారులను తిట్టినట్టు, స్వామీజీలు వల్గర్ భాష యూజ్ చేసినట్టు. ఏ స్వామీజీ కూడా అటువంటి భాష ఉపయోగించరు. కాబట్టి పోలీస్ అధికారులు మీరు సమర్థించుకోండి, సమర్థించుకోండి. మేము పోలీసు వ్యతిరేకం కాదు, మేము కూడా డిస్టెంట్ పోలీసుగా మేము వ్యవహరిస్తాం. ఇవాళ పోలీసుకు వ్యతిరేకం కాదు, మేము పోలీసు వ్యవస్థకు వ్యతిరేకం కాదు. ఇట్లాంటి భాష మాట్లాడే పోలీసు అధికారులకు వ్యతిరేకం మేము.
తెలంగాణలో రేపు మరో కీలక ఎన్నిక సమరం జరగనుంది. బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి ప్రధాన అభ్యర్థులుగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ నేత రఘునందన్ రావు బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర ఆరోపణలు చేశారు. గ్రాడ్యుయేట్ ఓటర్లను కొనుగోలు చేసేందుకు బీఆర్ఎస్ యత్నిస్తుందన్నారు. అందుకు ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేశారు. ముప్పై కోట్లతో గ్రాడ్యుయేట్ ఓట్లను కొనుగోలు చేయాలన్నది బీఆర్ఎస్ ప్రణాళిక అని ఆరోపించారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు నేడు కేంద్ర చీఫ్ ఎలక్షన్ కమిషన్ తెలంగాణ ఎన్నికల ప్రధాన అధికారికి లేఖ రాశారు. ఈ లేఖతో పాటు బీఆర్ఎస్ వ్యక్తులకు చెందినవిగా పేర్కొంటూ పలు బ్యాంక్ ఖాతాలను వివరాలను కూడా జోడించారు. ఈ బ్యాంకు ఖాతాల్లో ఉన్న నగదును వెంటనే స్తంభింపచేయాలని, ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేలా చూడాలని రఘునందన్ రావు ఎన్నికల సంఘాన్ని కోరారు.
జరిగేటువంటి ఎన్నికలలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి బయట నుంచి ఒక మాజీ ఎమ్మెల్యేను, మాజీ ఎంపీని, మాజీ ఎమ్మెల్సీని ఇన్ఛార్జిగా పెట్టి ఓట్లు కొనడానికని టీఆర్ఎస్ పార్టీ నిన్న తన bank account, T R S party bank account ఇది బ్యాంక్ ఆఫ్ బరోడా బంజారా హిల్స్ లో టీఆర్ఎస్ పార్టీకి అధికారికంగా ఒక ఖాతా ఉంది. ఆ ఖాతా నుంచి నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని ఎవరైతే గత శాసనసభలో సభ్యులుగా ఉండి ఇప్పుడు ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎన్నికలకి రేపు ఓట్లు జరుగుతుంటే నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని బంజారా హిల్స్ లో ఉన్నటువంటి తమ Canara bank account number two double six one zero one double zero double zero two zero seven five అనే అకౌంట్ నుంచి నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని టీఆర్ఎస్ పార్టీ ముప్పై మంది ఖమ్మం, నల్గొండ, వరంగల్లో పనిచేస్తున్నటువంటి ముప్పై మంది టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలకు ట్రాన్స్ఫర్ చేసింది. నేను తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘ ప్రధాన అధికారి వికాస్ రాజ్ గారికి మీ ద్వారా సవినయంగా అప్పీల్ చేస్తున్నా, ఎందుకు టీఆర్ఎస్ పార్టీ నిన్న ముప్పై కోట్లు తన అధికారిక ఖాతా నుంచి బదిలీ చేసింది?
బదిలీ ఎవరెవరికి అయిందో ఆ ఎమ్మెల్యేలకి నిన్న కోటి రూపాయలు బదిలీ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని కొద్దిసేపటి క్రితం తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఒక మెయిల్ ద్వారా కంప్లైంట్ అందజేయడం జరిగింది. దీని మీద వారు యాక్షన్ తీసుకోకపోతే టీఆర్ఎస్ పార్టీ కెనరా బ్యాంక్ లో, బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి ఈ అకౌంట్ ని సీజ్ చేసి వారి మీద డిసిప్లినరీ యాక్షన్ తో పాటు డబ్బులు పంచి ఎన్నికలు గెలవాలని ప్రయత్నం చేసినందుకు టీఆర్ఎస్ పార్టీ గుర్తింపుని రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సివిల్ సప్లై శాఖలో భారీ కుంభకోణంపై కేంద్ర ఆహార సంస్థ విచారణకు ఆదేశించి చర్యలు తీసుకోవాలని సివిల్ సప్లై కార్పొరేషన్ మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి డిమాండ్ చేశారు. కేంద్రంలో అధికారం పెట్టుకొని కేవలం ఆరోపణలకే బీజేపీ నేతలు పరిమితమయ్యారని ధ్వజమెత్తారు. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఎఫ్సీఐ చేత ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. ఈ విషయంలో సరైన న్యాయం జరిగేంత వరకు పోరు చేస్తామంటున్న సుదర్శన్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
రాష్ట్రంలో వడ్ల కొనుగోలు అంశంలో భారీ కుంభకోణం జరిగిందన్న అంశం హాట్ టాపిక్గా మారింది. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు మాజీ civil supply corporation chairman, M L A, మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, ఈ సివిల్ సప్లై విషయంలో, వడ్ల సేకరణ విషయంలో ఈ కుంభకోణం దారితీసిన పరిస్థితులు ఏంటి? ఇప్పుడు ప్రభుత్వ వాదన ఒకలాగుంది, మీ ఆరోపణలు ఒకలాగున్నాయి. ఇది ఈ స్పష్టత రావడానికి ఏం చేయాలి?
ఎంఎస్పి ఆపరేషన్స్ నిర్వహించేటువంటి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు ఖచ్చితంగా మార్కెట్లో ఉన్న ధరలను పరిశీలించకుండా బహిరంగ మార్కెట్లో ఉన్నటువంటి ధరల కంటే తక్కువ ధరకు గవర్నమెంట్ అమ్ముతున్నటువంటి ప్యాడీని నలుగురు టెండర్దారులకు కట్టబెట్టి ప్రభుత్వ అవసరాలకు సంబంధించిన సన్నబియ్యాన్ని మార్కెట్లో ఉన్నటువంటి ధర కంటే అత్యధిక ధరకు కోడ్ చేసినటువంటి టెండర్దారులకి సన్నబియ్యం సప్లై చేసే టెండర్ను అప్పచెప్పడమే పెద్ద కుంభకోణం. ఇంత వేరియేషన్ ఉన్న విషయం కూడా తెలిసి అది కూడా ఒకే రకమైన సంస్థలు, అంటే ప్యాడీ ప్రభుత్వం అమ్మే ప్యాడీని దక్కించుకున్న టెండర్దారులు వాళ్ళే, ప్రభుత్వానికి సన్నబియ్యం సప్లై చేసే టెండర్లు కూడా అర్హులు వాళ్ళే.
ఈ విషయంలో ప్రభుత్వం, మంత్రులు, ముఖ్యమంత్రి స్పందించకుండా అధికారులతో అయితే మాట్లాడించారు. అధికారుల తరపున ప్రభుత్వ వాదన ఏంటంటే అసలు కాగితాల్లోనే ఉంది ధాన్యం, ధాన్యం లేదు, ఎప్పుడో దొడ్డిదారిన అమ్మేసుకున్నారు, మేము వాళ్ళు డిఫాల్టర్గా మారారు, ఆ డిఫాల్టర్స్ను మేము ఒత్తిడి చేస్తున్నందుకు వాళ్ళంతా ఏకమై ఈ దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపణ చేస్తుంది ప్రభుత్వం. దాన్ని ఎట్లా చూస్తారు?
మొదటగా మొదటగా ఒక ఆరోపణ వచ్చినప్పుడు ప్రభుత్వం స్పందించాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఎందుకంటే ఇది వెయ్యి కోట్ల పైచిలు కుంభకోణం అని చెప్పి ఆధారాలతో కూడినటువంటి ఆరోపణ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి, సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడాలి. వారు మాట్లాడకుండా కమిషనర్ గారు మాట్లాడడమే అది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. రెండో విషయం ఏంటంటే ప్యాడీ లేదు మిల్లర్స్కి ఎంఎస్పీ ఆపరేషన్లో భాగంగా సీఎంఆర్ కోసం గత ప్రభుత్వం మిల్లర్స్కి ప్యాడీ ఇచ్చింది. ప్యాడీ లేదని చెప్పి ప్రభుత్వం ఆరోపణ చేస్తున్నప్పుడు మిల్లర్ దగ్గర ప్యాడీ లేనప్పుడు ఇలా గ్లోబల్ టెండర్ల పేరు మీద మీరు నలుగురికే టెండర్లు వచ్చే విధంగా మీరు కుట్ర చేసి లేని ప్యాడీని టెండర్ల రూపంలో లిఫ్ట్ చేయాలనే పద్ధతిలో ఎందుకు ప్యాడీని అమ్మడం జరిగింది? అంటే డబ్బులు వసూలు చేయడమే కదా. డబ్బులు వసూలు చేయడం అనేది ఇల్లీగలే కదా, అది మనీ లాండరింగ్ పరిధిలోకి వస్తుంది కదా. కాబట్టి కుంభకోణం జరిగింది. ఎక్కువ ధరకి ఇవాళ ఎక్కువ ఎక్కువ అంటే ప్యాడీ టెండర్ ధర కంటే ఎక్కువ డబ్బులు మిల్లర్ల దగ్గర వసూలు చేస్తున్నారు అనేది ఇలా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఆరోపిస్తోంది.
ఇదే అంశంపై మరో ప్రతిపక్ష పార్టీ బీజేపీ కూడా ఆరోపిస్తూ ఉంది. అదే సాధారణంగా ఒకే అంశం పైన భిన్నమైన ప్రతిపక్ష పార్టీలు ఒక వేదికకు కానీ ఒక అంశాన్ని ఎత్తుకోవడం అనేది చాలా అరుదు.
మంచి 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 గుడ్ క్వశ్చన్ అండి.
అయితే ఇలాంటి అంశంలో మీరు ఏమైనా ఐక్య కార్యాచరణ ఏమైనా ప్రయత్నం చేస్తారా?
గుడ్ గుడ్ క్వశ్చన్ అండి. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నది. ఇలా ఎంఎస్పీ ఆపరేషన్స్ ధరల నియంత్రణ కానీ, సమీక్షించే అధికారం కానీ, ఫుడ్ గ్రెయిన్స్ యాక్ట్ను అమలు చేసేటువంటి బాధ్యత కానీ కేంద్ర ప్రభుత్వమే చేయాలి. ఇవాళ ఇవన్నీ జరుగుతున్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి బీ బీజేపీ పార్టీ ఆరోపణ చేయడం అనేది సరైనది కాదు. వాళ్ళు ఆరోపణ చేయవచ్చు, కానీ చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నది. ముఖ్యంగా ఎఫ్సిఐ దీంట్లో ఇనిషియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి సివిల్ సప్లైస్ యాక్టివిటీకి సంబంధించి ఎంఎస్పీ ఆపరేషన్స్లో కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా లావాదేవీలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొనే సందర్భంగా వెంటనే ఎఫ్సిఐ అధికారులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే రావాలి ఇక్కడ. ఎందుకంటే ముఖ్యంగా ఫుడ్ ఫుడ్ గ్రెయిన్ సంబంధించినటువంటి యాక్టు ఇక్కడ వయలేషన్ జరిగిందనేది భారతీయ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఆరోపణ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ ఇరవై రూపాయలకే అమ్మేటువంటి ప్యాడీ, పాత ప్యాడీని అమ్మి యాభై రూపాయల కిలో చొప్పున కొత్త బియ్యాన్ని కొనడమే పెద్ద స్కామ్. ఇవ
అదే ఈ ఈ ఇంత పెద్ద స్కామ్ విషయంలో మీరు భవిష్యత్ కార్యాచరణ ఏంటి? ఏ ఏ వేదికల ఎక్కబోతున్నారు? ఎవరి తలు ఎక్కడ తలుపు తట్టబోతున్నారు? ఏ దర్యాప్తు సంస్థలు అంటే సంప్రదించబోతున్నారు? మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
తప్పకుండా అండి. ఇవాళ మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చాలా స్పష్టమైన ఆధారాలతో కూడినటువంటి నిర్దిష్టమైన ఆరోపణ వాళ్ళు చేశారు. ప్రభుత్వ స్పందన ఎట్లుంటుందో చూస్తాం. ప్రభుత్వ స్పందన రాకుండా లేదా తప్పించుకునే ప్రయత్నం చేసినా తప్పకుండా ఢిల్లీకి వెళ్తాం, ఈడీకి కంప్లైంట్ చేస్తాం, సిబిఐ కంప్లైంట్ చేస్తాం, ఏసీబీ డీజీ కంప్లైంట్ చేస్తాం, విజిలెన్స్ డీజీ కంప్లైంట్ చేస్తాం, చీఫ్ సెక్రటరీ గారు కూడా రాతపూర్వక కంప్లైంట్ చేస్తాం, ప్రైవేట్ పిల్లు కూడా హైకోర్టులో తప్పకుండా వేస్తాం.
Thank you. ఇది మొత్తం మీద భారీ కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణానికి తగ్గట్లు ఆధారాలు, తగిన ఆధారాలతో మేము ఆరోపణ చేశాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. వీటిపైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూస్తాము. ఆ స్పందనను బట్టి మా భవిష్యత్ కార్యాచరణ ఉంటుందంటున్నారు. అలాగే బీజేపీ పార్టీ ఆరోపిస్తుంది, కానీ బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో. కేంద్రంలో అధికారంలో ఉన్న సంస్థ చర్యలు కూడా చేపట్టాలి. మరి ఎందుకు అలా జరగడం లేదనేది కూడా పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి ప్రశ్నిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision, Hyderabad, vote studio.
తెలుగు జానపద కళారూపం బుర్రకథకు అరుదైన ఘనత దక్కింది. చిలుకూరి బుర్రకథ బృందం ప్రదర్శించిన శాంసన్ అండ్ డెలీలా అనే బుర్రకథ టొరంటో లిఫ్ట్ ఆఫ్ ఫిలిం ఫెస్టివల్లో అధికారికంగా ఎంపికైంది. ఈ బుర్రకథను హైదరాబాద్కు చెందిన చిలుకూరి శ్యామరావు, అదేవిధంగా చిలుకూరి వసంతరావు, చిలుకూరి సుశీల్ రావు అనే ముగ్గురు సోదరులు ప్రదర్శించారు. వీరుడైన శాంసన్ అందమైన డెలీలాతో ఎలా ప్రేమలో పడతాడనే బైబిల్ కథ ఆధారంగా శాంసన్ అండ్ డెలీలా బుర్ర కథను రూపొందించారు. టొరంటో లిఫ్ట్ ఆఫ్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించనున్న శాంసన్ అండ్ డెలీలా బుర్రకథను చిలుకూరి సునీల్ రావు స్వీయ దర్శకత్వంలో నిర్మించారు. ఈ కథను ప్రధాన కళాకారుడు చిలుకూరి వసంతరావు అద్భుతంగా ప్రదర్శించారు. ప్రేమ, ద్రోహం, అలాగే ఎదురించి పోరాటం వంటి అంశాలను తన కథలో చక్కగా వివరించారు. రేపు జరిగే వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్కు సర్వం సిద్ధమైంది. ఈ ఎన్నికలను బ్యాలెట్ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. ఎన్నికల సిబ్బందికి పోలింగ్ సామాగ్రి పంపిణీ చేస్తున్నారు. మహబూబాబాద్లో బ్యాలెట్ బాక్సులు, ఎన్నికల సామాగ్రిని అధికారులకు అందించారు.
మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు.
ప్రమాదవశాత్తు ఛాతీలో దిగిన బాణంతో దాదాపు ఇరవై నాలుగు గంటలు విలవిల్లాడుతూ నరకయాతన అనుభవించిన ఓ గిరిజన యువకుడికి నిమ్స్ వైద్యులు శస్త్రచికిత్స చేసి ప్రాణాలు కాపాడారు. ప్రమాదవశాత్తు శరీరంలో గుండెకు దగ్గరగా దిగిన బాణంతో మూడు రోజుల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతికిన యువకుడిని నిమ్స్ వైద్యులు కాపాడారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా ఉసూర్ ప్రాంతానికి చెందిన సోదీనంద్ అనే గుత్తికోయ తెగకు చెందిన యువకుడు స్థానిక అడవిలోకి వెళ్లాడు. ప్రమాదవశాత్తు బాణం ఛాతీలో దిగింది. వెంటనే భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి వైద్యుల సూచనలతో వరంగల్ ఎంజీఎంకు, అక్కడి నుంచి హైదరాబాద్ నిమ్స్కు తీసుకొచ్చారు. వైద్యులు తొలుత సిటీ స్కాన్ చేశారు. ఊపిరితిత్తుల పక్క నుండి గుండెలోకి, కుడి కర్ణికలోకి బాణం గుచ్చుకున్నట్లుగా గుర్తించారు. అప్పటికే భారీగా రక్తస్రావమైంది. దీంతో ఓవైపు రక్తం ఎక్కిస్తూనే మూడు గంటల పాటు సంక్లిష్టమైన శస్త్రచికిత్స చేసి బాణాన్ని తొలగించారు. అది దిగిన చోట రక్తస్రావమై గడ్డ కట్టడంతో ప్రాణాపాయం తగ్గిందని పేర్కొన్నారు. ఆ యువకుడు సొంతంగా బాణాన్ని తీసే ప్రయత్నం చేసి ఉంటే మరింత రక్తస్రావమై పరిస్థితి చేజారిపోయేదని వివరించారు. మానవీయ కోణంలో ఈ చికిత్సను నిమ్స్ పూర్తి ఉచితంగా చేసిందని, కోలుకున్న వెంటనే డిశ్చార్జ్ చేస్తామని NIMS director doctor Beerappa, cardiothoracic విభాగాధిపతి doctor Amareswara Rao, senior వైద్యులు డాక్టర్ గోపాల్ తెలిపారు. శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించిన డాక్టర్ అమరేశ్వరరావు బృందాన్ని నిమ్స్ డైరెక్టర్ అభినందించారు.
భద్రాద్రి ఆలయంలోకి అర్చకులకు, వేద పండితులకు మెమోలు జారీ చేశారు ఆలయ ఈవో. రామనారాయణ ప్రవర విషయంలో హైకోర్టు ఉత్తర్వులతో ఐదుగురు సభ్యులకు కమిటీని నియమించింది ప్రభుత్వం. అయితే కమిటీ సూచనల మేరకు విచారణ కోరుతూ అర్చకులకు, వేద పండితులకు మెమోలు జారీ చేశారు ఆలయ ఈవో. శ్రీరామనవమి కళ్యాణం సందర్భంగా ప్రవర మార్చి చదువుతున్నారంటూ అర్చకులు, వేద పండితులపై ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమంలో పలువురు హైకోర్టును ఆశ్రయించారు. భద్రాచలంలో దశాబ్ది కాలంగా రామనారాయణుడి వివాదం రగులుతూనే ఉంది. భద్రాచలంలో రాముడు ఉన్నాడా, రామనారాయణుడు ఉన్నాడా అనే విషయంపై చాలా కాలంగా వివాదం సాగుతుంది. భద్రాద్రి రాముడికి కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మినహా నిత్యం కళ్యాణం నిర్వహిస్తుంటారు. ఏటా శ్రీరామనవమి రోజు వైభవంగా కళ్యాణ క్రతువు జరిపిస్తుంటారు. ఈ క్రతువులో భాగంగా ప్రవర పఠించేటప్పుడు రాముణ్ణి అర్చకులు రామనారాయణుడు అని సంబోధిస్తున్నారనేది ప్రధాన ఆరోపణ. టీచింగ్ మన దేశంలో విధ్వంసం అయిందని Vidyabharati all India vice president Murali Manohar అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఏఎంఎస్ మహిళా డిగ్రీ కళాశాలలో విద్యాభారతి ఆధ్వర్యంలో ఒకరోజు సెమినార్ను నిర్వహించారు. ఈ సెమినార్కు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా Vidyabharati all India vice president Murali Manohar మాట్లాడుతూ, విద్యాభారతి పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడింది. విద్యాభారతి మొదటి నుంచి స్కూల్ విద్య పైన మాత్రమే పనిచేసింది. గత ఐదు సంవత్సరాల నుండి ఉన్నత విద్యపైన కూడా దృష్టి సాధించింది అన్నారు. తరగతి గదిలో టీచర్ రోల్ ఏంటి, విద్యార్థి అడిగిన ప్రశ్నకు సమాధానం పూర్తి స్థాయిలో ఇవ్వగలుగుతున్నారా లేదా అనే విషయంపైన కూడా విద్యాభారతి పనిచేస్తుందన్నారు. మాతృభాష పైన దేశమంతా విద్యాభారతి పనిచేస్తుంది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పైన విద్యాభారతి పనిచేస్తుంది అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యాభారతి నూతన కమిటీ ఏర్పాటు చేశాము. కమిటీలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు, డిగ్రీ కళాశాల లెక్చరర్స్తో కూడిన కమిటీని ఏర్పాటు చేశామన్నారు.
ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ కృష్ణం రాజు గారు, department of chemistry, Osmania university వారు ప్రధాన కార్యదర్శిగా, జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తారు. వీరితో పాటు ఒక ముగ్గురు ఉపాధ్యక్షులు, అలాగే సెక్రటరీలు, కార్యదర్శులు ముగ్గురు, కార్యవర్గము ఎనిమిది మందితో ఒక కార్యవర్గము. ఇలా నూతన కమిటీ యొక్క ప్రకటన ఈరోజు జరిగింది. ముఖ్యంగా అఖిల భారత సంఘటన కార్యదర్శి శ్రీ కెఎన్ రఘునందన్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రకటన జరిగింది.
అలాగే దీంతో పాటుగా ఇది ఉపాధ్యాయులు, teachers, university professors, degree lecturers వీళ్ళందరితో కూడినటువంటి కమిటీ ఉన్నత విద్యలో పనిచేస్తుంది. విద్యాభారతికి ఒక చరిత్ర ఉంది. సో నైన్టీన్ ఫిఫ్టీ నుంచి కూడా దేశంలో విద్యాభారతి పనిచేస్తుంది. స్కూల్ ఎడ్యుకేషన్లో మాత్రమే ఇంతకాలం పనిచేసింది. గత ఐదేళ్లుగా ఉన్నత విద్యలో కూడా ఈ యొక్క పని ప్రారంభమైంది. ముఖ్యంగా భారత్ కేంద్రిత విద్య కోసము విద్యాభారతి పనిచేస్తాం. ఆ విధంగా అనేక ఇన్స్టిట్యూషన్స్తో, ఈవెన్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్తో కూడా మేము ఎంఓయు కుదిరించుకొని భారత్ కేంద్రిత విద్య కోసం ప్రైవేట్ కళాశాలలు కానీ యూనివర్సిటీస్ కానీ ఎలా పనిచేయాలనే విషయంలో పని జరుగుతూ ఉంది.
హై లైఫ్ స్టైల్ ఫ్యాషన్ ఎగ్జిబిషన్ను జూన్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో హెచ్ఐసిసి నోవోటెల్ హోటల్లో ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఇందుకు సంబంధించిన సన్నాహ కార్యక్రమం బంజారా హిల్స్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు మోడల్స్ విభిన్న రకాల డిజైనరీ ఉత్పత్తులను ప్రదర్శించారు. లైఫ్ స్టైల్ ఉత్పత్తులతో పాటు వెడ్డింగ్, జ్యువెలరీ, డిజైనరీ ఉత్పత్తులను, యాక్సెసరీను రాబోయే ఎగ్జిబిషన్లో ప్రదర్శిస్తారని తెలిపారు.
ले लिए जो done. Okay, right, look here. एक मिनट सलीम रुको. Look at everybody. Smile.
Rohini Karthika ప్రవేశంతో ఎండలు భగభగమంటున్నాయి. ఉదయం పది గంటలకు బాణుడు వేడితో ఇంటి నుంచి బయటకు రావాలంటే జనాలు భయపడుతున్నారు. తమ అవసరాలకు బయటకు వస్తున్న ఎండ వేడిమికి కాపాడుకోవడానికి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక పటాన్చెరు నియోజకవర్గంలోనూ ఎండలు దంచుకొడుతున్నాయి. నియోజకవర్గం వ్యాప్తంగా భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మధ్యాహ్నం సమయంలో వేడి వడగాడ్పులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరో నాలుగు రోజులు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు మేడ్చల్ జిల్లా కీసర మండలంలో అలుముకున్న మబ్బులు, ఈదురుగాలులతో ఉరుములతో కూడిన వర్షం కురుస్తుంది. దీంతో ఎండ వేడితో అల్లాడిన జనాలకు ఒక్కసారిగా చల్ల వాతావరణం లభించింది. కుత్బుల్లాపూర్లో సూరారం పిఎస్ పరిధిలో నిన్న జరిగిన కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించి మహిళను విడిపించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇచ్చిన అప్పు చెల్లించలేదని రాణి అనే గృహిణి బలవంతంగా తీసుకెళ్లారని రాణి కూతురు ఇచ్చిన ఫిర్యాదుతో స్పందించిన పోలీసులు ఎనిమిది గంటల్లో రాణిని విడిపించారు. సూరారం సుందర్ నగర్కి చెందిన నివాసి మాగంటి లక్ష్మణ్, రాణి దంపతులు ఉస్మానియా యూనివర్సిటీ మాన్కేశ్వర్ నగర్లో నివాసం ఉంటున్న పలువురి దగ్గర జీహెచ్ఎంసీ ఉద్యోగులుగా ఇప్పిస్తామని లక్ష రూపాయలు వసూలు చేశారు. ఉద్యోగాలు ఇప్పించకపోగా ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వకపోవడంతో చాలా రోజుల నుండి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీంతో లక్ష్మణ్ రావు నిన్న డబ్బులు ఇస్తాను రండి అని చెప్పాడని ఇంటికి వెళ్ళేసరికి లక్ష్మణ్ రావు లేకపోవడంతో రాణిని ఐదుగురు బలవంతంగా తీసుకెళ్లినట్లుగా పోలీసులు తెలిపారు. ఇచ్చిన సొమ్మును రాబట్టాలని, చట్ట ప్రకారం వెళ్లాలని ఇలా బలవంతంగా దౌర్జన్యం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
కిడ్నాప్ కేసు రిజిస్టర్ చేసి కేసు ఇన్వె ఇన్వెస్టిగేషన్ భాగంగా అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఈ మాగంటి ఎలిజబెత్ రాణి కంప్లైనెంట్ మేఘనా వాళ్ళ మదర్ ఎలిజబెత్ రాణి, ఫాదర్ లక్ష్మణ్ రావు, వీళ్ళు కొంతమందికి సుమారు ఐదు ఆరుగురు మందికి డబ్బులు అప్పు ఉన్నారు అని చెప్పి ఆ డబ్బులు ఇవ్వనందుకు గాను ఈమెని ఎలిజబెత్ రాణిని కిడ్నాప్ చేసుకొని వెళ్ళిపోయినట్టు, వెళ్ళిపోయిన తర్వాత ఆమె డబ్బులు తిరిగి ఇస్తే కానీ ఈమెను వదిలిపెట్టము, మీరు డబ్బులు తీసుకొని రావాలి అని చెప్పి డిమాండ్ చేసినట్లుగా మాకు తెలిసింది. వెంటనే మేము ఒక టీం ఫామ్ చేసి అక్కడికి వీళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని మాణికేశ్వరి నగర్ ఏరియాలో ఉన్నట్టుగా తెలిసి అటు సమాచారాన్ని లోకల్ పోలీస్ వారికి తెలియజేయడంతో పాటు మా టీం అక్కడికి అప్రోచ్ కావడం జరిగింది. అక్కడికి అప్రోచ్ అయ్యి వీళ్ళు పట్టుకున్న తర్వాత విచారణలో తెలిసింది ఏంటంటే, ఎలిజబెత్ రాణి యొక్క భర్త లక్ష్మణ్ రావు గతంలో కొంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్నాడని, అటు డబ్బులు తిరిగి ఇవ్వనందున మా డబ్బులు మాకు ఇస్తారా లేదా అని చెప్పి వీళ్ళని కిడ్నాప్ చేసి తీసుకొని పోయినట్లుగా తెలిసింది. దీనికి సంబంధించి విచారణలో తెలిసింది ఏంటంటే, ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు అరవై వేలు ఇట్లా సుమారు మూడు లక్షల పదిహేను వేల రూపాయలు వీళ్ళు డబ్బులు తీసుకున్నట్టు, అందులో కొంతమందికి తొంభై వేల రూపాయలు ఆల్రెడీ పే చేసినట్టుగా, రిమైనింగ్ రెండు లక్షల చిల్లర అమౌంట్ ఇంకా ఇవ్వాల్సి ఉండగా దానికి సంబంధించి వీళ్ళని కిడ్నాప్ చేసుకొని పోతే కానీ మాకు డబ్బులు ఇవ్వరు అని వాళ్ళు ప్లాన్ చేసి కిడ్నాప్ చేసుకొని పోయినట్లుగా తెలిసింది. వాళ్ళని పట్టుకొని తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే, గతంలో లక్ష్మణరావు ఉద్యోగాల పేరిట డబ్బులు తీసుకుర్రు అనేది వాళ్ళు మనకి చెప్పినటువంటి సమాచారం. దాంట్లో భాగంగా ఎవరైతే కిడ్నాప్ చేసిరో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి తదుపరి చర్య తీసుకోవడానికి కోసం ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తున్నాము.
హైదరాబాద్లో పలు చోట్ల ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. నగరంలోని పలు ప్రాంతాల్లో మధ్యాహ్నం ఈదురుగాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. అంబర్పేట్, కాచిగూడ, నల్లకుంట, ఉప్పల్, నాగోల్, మన్సూరాబాద్, మల్కాజ్గిరి, తుర్కయాంజల్ తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. పెద్దంబర్పేట అబ్దుల్లాపూర్ మెట్లో భారీ ఈదురుగాలులతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. సుమారు ముప్పై నిమిషాల పాటు ఈదురుగాలులు వేసిన అనంతరం భారీగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఈ గాలులకి పెద్ద అంబర్పేటలో ఒక హోటల్కి చెందిన బోర్డు విరిగిపడింది. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. కారణంగా డ్రైనేజీ సమస్య ఎక్కువ అవుతున్నాయని ప్రజలు మండిపడుతున్నారు. వర్షంతో డ్రైనేజీ నిండిపోతున్న అధికారులు సరిగ్గా పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు వాపోతున్నారు. దీనిపై వెంటనే అధికారులు గట్టి చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు కోరారు.
నగరంలో కురిసిన భారీ వర్షానికి వనస్థలిపురంలో భారీగా వీచిన ఈదురుగాలులకు భారీ వృక్షాలు నేలకొరిగాయి. భారీ వృక్షం విరిగి ముందు వైపు రోడ్డుపై పడ్డంతో పార్కింగ్ చేసి ఉన్న ఒక కారు, ఆటో ధ్వంసమైంది. అదేవిధంగా వనస్థలిపురం నుండి ఎన్జీఓస్ కాలనీ వెళ్లే రోడ్లో ప్రధాన రహదారిపై భారీ చెట్టు రహదారిపై విరిగిపడి వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న మున్సిపల్ డిఆర్ఎఫ్టీ భారీ వృక్షాలను తొలగించేందుకు చర్యలు చేపట్టారు.